Praise Lord. Good morning. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన, దేవుని యొక్క సత్యమైన వాక్యాన్ని వింటున్న మనం అందరం ఎంతో ధన్యులము. దేవుని బిడలగా దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటున్నామంటే ఈ రోజంతా దేవుని యొక్క మాట ద్వారా మనం ఎంతో ఆదరింపబడతాం, ఎంతో శక్తిని పొందుతాం. దేవుని యొక్క వాక్యము సత్యము కనుక ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనములు చెల్లించుకుంటున్నాను. ఈరోజు చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్యానికి వెళ్ళే ముందుగా. మహాగణుడ, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈ ఉదయకాలంలో నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని సర్వోన్నతుడైన యేసు శక్తిగల నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఏదైనా ఒక న్యాయము జరగాలి అంటే, న్యాయం చెప్పాలంటే, ఒక ముద్దాయిపై నేరము రుజువయ్యింది అంటే దేనిని బట్టి ఆ యొక్క నేరము రుజువు అవుతుందంటే, ఎప్పుడు డిక్లేర్ అవుతుందంటే, ఈ అబ్బాయి ఇతడు ముద్దాయి, ఇతడు పనిష్ అవ్వాలి, ఇతడు సరిగా లేడు కాబట్టి ఇతనికి సరైన పనిష్మెంట్ ఇవ్వాలని ఎప్పుడు జరుగుతుందంటే, ఒకటి రెండు సాక్ష్యములు స్ట్రాంగ్ సాక్ష్యములు ఉన్నప్పుడు ఆ సాక్ష్యాన్ని బట్టి, అతని మీద ఉన్నటువంటి అభియోగాలను బట్టి, అతడు చేసిన విషయాలను బట్టి జడ్జిమెంట్ ఉంటుంది. సరైన సాక్ష్యం లేకపోతే తీర్పు ఉండదు. సరైన సాక్ష్యం లేకపోతే దాన్ని కొట్టివేస్తారు. మొన్న చూడండి, మన సహోదరులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క జీవితంలో ఆయన ఎంతగా మరి నీతిమంతుడు అనేది మనకు తెలుసు. సేవకుడు. ఒకప్పుడు ఆయన జీవితం ఏంటనేది మనకు అనవసరం. ఆయన ప్రభువులోకి వచ్చిన తర్వాత ఆయన ఎలా జీవించాడు ఆయన మాటలను బట్టి మనం చెప్పవచ్చు. కానీ ఆయన మీద అభియోగం ఏంటి, లేనిపోని సాక్ష్యాలన్నీ కూడా అక్కడి ఇక్కడి అన్నీ కలిపి ఏవేవో వీడియో చూపి రకరకాల సాక్ష్యాలు చూపించి ఆయనను ఒక దోషిగా నిలబెట్టి, చనిపోయిన వ్యక్తి మీద మరి లేనిపోనివి పెట్టి దోషిగా నిలబెట్టి మరి కేసును తారుమారు చేశారు. చూసారు ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. ప్రస్తుత పరిస్థితులు చూస్తే న్యాయం ఎక్కడా కూడా కనబడట్లేదు, న్యాయానికి ఎక్కడ కూడా ప్లేస్ లేదు, అన్యాయమే రాజ్యం వెళ్తుంది. పోలీసు వ్యవస్థ కూడా అలాగే ఉంది. మనం ఏదైనా రిపోర్ట్ చేసామనుకోండి, దాన్ని అంత త్వరగా వాళ్ళు పరిశోధించట్లేదు. అలాగ days and days, days and days prolong చేస్తూనే ఉన్నారు. మనం నివసిస్తున్నటువంటి రాజ్యము దేవుని పాలనలో లేదు నా ప్రియ సహోదరి సహోదరుడా, సాతాను యొక్క రాజ్య పాలనలో నడుస్తుంది.
వాడు ఏం చేయాలన్నప్పటికీ కూడా చేయగలుగుతున్నాడు. ఎందుకంటే మన పురము ఇది కాదు. మన పురము వెళ్ళవలసినది దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క పురము. మన యొక్క పురములో పరదేశులుగా ఉన్నాం, పరదేశులుగా ఉన్నాం. కాబట్టి వాడు ఏం చేయాలంటే అదే చేయగలుగుతున్నాడు. అపవాది ఏం చేయాలని అదే చేయగలుగుతున్నాడు. న్యాయము వాడి డిక్షనరీలో ఎక్కడ కూడా కనబడదు. వాడు ఎక్యూజర్, వాడు నేరారోపణ చేసేవాడు. చూడండి, పౌలు బర్నబా దైవ సేవకులు వీరు. వీరు పాపు అను ఒక ఊరికి వచ్చేసరికి ఏలుమా అను వ్యక్తి ఉన్నాడు. ఏలుమా అనే మాటకు అర్థం ఏంటంటే గారడీ విద్య చేసేవాడని. అతడి పేరు బర్ యేసు. అతడు ఎక్కడున్నాడంటే సెర్గి పౌల్ అనే ఒక వ్యక్తి దగ్గర ఉన్నాడు ఆ యొక్క బర్యేసు. అయితే ఈ యొక్క సెర్గి పౌలుకి దేవుని యొక్క మాటలన్నా, దేవుని యొక్క వాక్యమన్నా, సేవకులన్నా కాస్త విశ్వాసం ఉంది. అయితే పౌలు బర్నబాలు ఆ పాపు అనే యొక్క ఊరికి వచ్చారని విని ఆ వాళ్ళిద్దరిని పిలిపించుకున్నాడు, దేవుని యొక్క వాక్యం చెప్పించుకోవాలని. అయితే ఈ యొక్క బర్రేసు అక్కడ ఉన్నాడేమో, దేవుని యొక్క వాక్యమును వారు బోధించుండగా ఆ వాక్యము మీద సెర్గి పౌలుకి విశ్వాసం లేకుండా, దేవుని మీద నమ్మకం లేకుండా, వాక్యం మీద శ్రద్ధ చూపించకుండా సకల ప్రయత్నాలు ఆ టైంలో వారు వాక్యం బోధిస్తున్న టైంలో ఈ యొక్క బర్రేస్ అనేవాడు చేశాడు. పౌలు పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తి ఏమో వెంటనే అతనిలో ఉన్నటువంటి అపవాదిని చూశాడు, అపవాది తంత్రాలను చూశాడు, వెంటనే గద్దించాడు. మనకి ఇది అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 9, 10 వచనాలు, 11 వచనాల్లో కూడా మనకు కనబడతాయి. అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మ చేత నిండిన వాడై అతన్ని తేరి చూసి, అతని అంటే బర్రేసును తేరి చూసి, కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండిన వాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గమును చెడుగొట్టుట మానవా? ఇదిగో ప్రభువు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, నీవు కొంతకాలము గ్రుడ్డివాడివై సూర్యుణ్ణి చూడకుండా ఉందువని చెప్పని వెంటనే మబ్బును చీకటి అతనికి కమ్మెను గనుక అతడు తిరుగుచూ ఎవరైనా చేయి పట్టుకొని నడిపిస్తారేమోన్నట్లుగా తిరిగాడంటే వెంటనే విత్ ఇన్ సెకండ్లోనే అతడు చూపుపోయింది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యాన్ని వక్రంగా చేయాలని సకల ప్రయత్నాలు, సెర్గీ పౌలును విశ్వాసం నుంచి తప్పించాలని ప్రయత్నం చేసిన వాడు గనుక ఆ విషయాన్ని పౌలు గ్రహించి అతన్ని దేవుని యొక్క సేవకుడేమో ఎప్పుడైతే ఆ మాట అన్నాడో వెంటనే కళ్ళు పోయాయి. సాతానికి మరో పేరు ఏంటంటే నేరములు మోపువాడట. ప్రకటన గ్రంథంలో ఈ మాట మనం చూడొచ్చు. 12వ అధ్యాయము 10వ వచనంలో, మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబోయి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తు దాయనని చెప్పినట్లుగా చూస్తాం. వాడు జనులను ఎలా చేస్తున్నాడంటే ఏర్పరచుకున్న వారిని ప్రేరేపిస్తున్నాడు. తప్పుడు సాక్ష్యాలు పుట్టించి ఏం చేస్తున్నాడంటే న్యాయాన్ని అన్యాయంగా మార్చేస్తున్నాడు. వాడు రాజ్యం కనుక వాడు ఏదైనా చేయగలుగుతున్నాడు. ఉదాహరణకు చూడండి, నీతిమంతుడైన నాబోతును మనం చూసినట్లయితే అతడు ఎంత గొప్ప వ్యక్తి, చాలా నీతిగా తన పితరులు ఇచ్చినటువంటి పిత్రార్జితంతో బ్రతుకుతున్నాడు. అయితే ఆ ప్రక్కనే ఉన్నాడు అహాబు రాజు, అనేకమైన కోట్ల అధిపతి, అనేకమైన రాజ్యాలు ఉన్నాయి, అధికారం ఉంది. అయితే ఈ చిన్నవాడైనటువంటి నాబోతు తోట మీద అతనికి కన్నుపడింది. అయితే అతను ఇవ్వలేదని అడిగాడు. ఇవ్వలేదు, ఇది నా పిత్రార్జితం, నేను ఇవ్వనని చెప్పాడని మూతి ముడుచుకొని కూర్చున్న తర్వాత తన భార్య జెజబేలు వచ్చి ఇద్దరు ప్లాన్ చేసుకొని మరి నాబోతును చంపడానికి ఏం చేశారంటే వాళ్ళు కొంతమంది వ్యక్తులను సాక్షులుగా పెట్టుకున్నారంట. ఎందుకంటే రాజును దూషించాడు అని చెప్పి రాజును దూషించిన వాడికి రాళ్లతో కొట్టేయాల. కాబట్టి ఈ సాక్ష్యాలు తప్పుడు సాక్ష్యాలు పుట్టించి జెజబేలు, అహాబు మరి ఆ సాక్షులు కలిసి నాబోతు యొక్క మరణానికి కారకులయ్యారు. మొదటి రాజుల గ్రంథము 21 అధ్యాయము 10వ వచనాన్ని మనం చూస్తే, నీవు దేవునిని రాజును దూషించితివని ఎవరిని అంటున్నారు ఇక్కడ? నాబోతుని అంటున్నారు. అతని మీద సాక్ష్యం పలుకుటకు పనికి మాలిన ఇద్దరి మనుషులను సిద్ధపరచుడి. తీర్పు ఆయన మీదట అతన్ని బయటికి తీసుకుని పోయి రాళ్లతో చావగొట్టిరి. సాక్ష్యము ఉన్నది ఇక్కడ, ఇద్దరు విన్నారట. నిజానికి అబద్ధం అది, వాళ్ళెవరూ వినలేదు, అతను మాట్లాడలేదు కూడా. చూసారా, న్యాయము ఎక్కడ కూడా పని జరగట్లేదు. అన్యాయానికే, అధికారానికే మరి ఆ రాజ్యము అధికారాన్నే చూస్తుంది. అన్యాయము అధికారం లోబడి రెండు కలిసి ఏమవుతున్నాయంటే న్యాయాన్ని తొక్కేయాలని చూశారు. నాబోతును అలాగే తొక్కేశారు. న్యాయం ఎక్కడుందో చెప్పండి. యేసుప్రభు విషయాన్ని చూడండి. యేసుప్రభు విషయాన్ని కూడా చూసినట్లయితే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా యేసు ప్రభు ద్వారా అనేకమైన మేలు పొందిన వారే. ఒక్కరూ కూడా మేలు పొందని వాళ్ళు ఒక్కడు కూడా లేడు. అనేకమైన వారు మేలు పొందారు. ఆయన మీద తప్పుడు కేసులు పెట్టి మరి ముఖ్యంగా దేవదూషణ చేశాడని, దేవదూషణ చేస్తున్నాడు, అలాగే విశ్రాంతి దినాన్ని ఇతను పాటించట్లేదని పిలాతు కోర్టు దగ్గరికి కక్షతో తీసుకెళ్లారు. దానికి ఎవరు సాక్షులు అంటే ప్రజలందరూ సాక్షులు. నిజమే, మేము విన్నాము, అతడు దేవదూషణ చేస్తున్నాడు, విశ్రాంతి దినాన్ని ఇలా చేస్తున్నాడు అని పిలాతు కోర్టులో నిలబెట్టారు యేసుప్రభుని. మత్తయి సువార్త 27 అధ్యాయం 22 వచనంలో ఈ మాటలు మనం చూడొచ్చు. అందుకు పిలాతు, అలాగైతే క్రీస్తు అనబడిన యేసును ఏమి చేతుమని వారిని అడగగా, ఇతను ఏం చేద్దాం చెప్పండి అని అడిగాడు పిలాతు. అయితే వాళ్ళందరూ బిగ్గరగా కేకలు వేశారట, ఇతన్ని సిలువ వేయమని అందరూ చెప్పారట. చూడండి సాక్ష్యాలు ఎలా ఉన్నాయో. ఏ అన్యాయం లేదు ఆయన దగ్గర, కానీ సిలువ వేసేయాలి. మేలు పొందారు వాళ్ళంతా కూడా. అందుకు పిలాతు అంటాడు 27:23 మత్తయి సువార్తలో, అధిపతి ఎందుకు ఇతడి మీద ఏ దుష్కార్యం చేసినని అడుగగా వారు సిలువ వేయమని మరలా కేకలు వేశారు. ఇతరులు ఏ తప్పు లేదు కదా, వదిలేద్దామంటే లేదు లేదు, ఇతన్ని సిలువ వేసి చంపేయాలని బిగ్గరగా కేకలు వేశారట. న్యాయానికి కళ్ళు లేవంటారు చూసారండి, ఇది 100% రుజువయ్యింది. చూడండి, కోర్టుల్లో మనం చూస్తాం, న్యాయమూర్తి న్యాయమే చెప్పాలి. కోర్టులో మనం చూస్తాం, ఎక్కడ కూడా న్యాయానికి రోజులు లేవు. అక్కడ కోర్టులో ఒక న్యాయదేవత బొమ్మ కనబడుతుంది, ఒక ఇలాగ ఒక త్రాసు పట్టుకొని కళ్ళకు గంతలు కట్టుకొని. ఎందుకంటే త్రాసు అంటే న్యాయాన్యాయాలు అనమాట, ఎక్కువ తక్కువ. కళ్ళకు గంతలు ఎందుకు కట్టుకుంటుంది అంటే అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తులు చేస్తున్నటువంటి అన్యాయాన్ని చూడలేక, బాబో ఈ ప్రపంచం ఎలాగుందా అని చెప్పి న్యాయదేవతే ఆ అన్యాయాన్ని, ఆ న్యాయమూర్తులు చేస్తున్నటువంటి, ఆ పోలీసులు చేస్తున్నటువంటి అన్యాయాన్ని చూడలేక కళ్ళకు గంతలు కట్టుకుందంటండి. నిజం. న్యాయానికి ఆధారం ఏంటో తెలుసండి? శిక్షకు ఆధారము, దానికి బలం ఏంటంటే సాక్ష్యము. నిజానికి నిజమైన సాక్ష్యానికి ఎక్కడ కూడా రోజులు లేవు. అబద్ధ సాక్ష్యానికి ఎక్కువగా బలం ఉంటుంది. దాని మీద, ఆ సాక్ష్యం మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. అన్యాయం రాజ్యం ఏలాలని, అందులో అన్యాయం రాజ్యం ఏలాలని రకరకాలుగా ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే అందులో నీతి ఉండదు, అవినీతితో ఉంటుంది. కానీ కొంతకాలం చాలా బాగా ఉంటుంది, తర్వాత దాని యొక్క ఆటలు సాగవు. అది శాశ్వతమైనది కాదు, అది ఎప్పుడోకప్పుడు అది కూల్చబడుతుంది. అదే న్యాయమును అన్యాయంగా ప్రక్కన పెట్టినప్పటికీ కూడా అందులో నీతి ఉంటుంది కనుక కొంతకాలము అనేకమైన శ్రమలు, శోధనలు, మాటలు, ఎందుకంటే దానికి బలం లేదు, వెనకాల ఎవరు లేరు.
కాబట్టి ఆ న్యాయము, ఆ నీతి ప్రభువుని చూస్తుంది కనుక కొంతకాలం శ్రమలు వచ్చినప్పుడు కూడా తర్వాత నిలబడుతుంది. ఎందుకంటే నీతిమంతుడు సింహం వలె గర్జించునని, వాడు పడిపోయినా లేవగలడు. అదే అన్యాయము పడిపోతే లేవలేదు, ఇంకా చతికిలు పడిపోద్ది, దానికి లైఫ్ లేదనమాట. కాబట్టి న్యాయాన్ని తొక్కాలని ఎక్కడ చూసినప్పుడు కూడా న్యాయము ఎప్పుడు కూడా శ్రమలు పడినా ఎప్పటికీ కూడా న్యాయాన్ని పై చేయవద్దు తప్ప అన్యాయాన్ని ఎప్పుడూ కూడా పై చేయి కాదు అనే సత్యాన్ని మనం ఈ మాటలు బట్టి నేర్చుకోవాలి. మన యొక్క ఒక్కొక్కసారి అన్యాయంగా మాట్లాడుతుంటాం వేరే వాళ్ళ ద్వారా, అన్యాయంగా మన మీద బురద జల్లుతుంటారు, అన్యాయంగా మన మీద తప్పుడు సాక్ష్యాలు చెప్పి మనల్ని దోషిగా నిలబెడతారు. దాన్ని మనం మహాదానందంగా ఎంచుకుందాం, ప్రభు వైపు చూద్దాం. ఎందుకంటే ప్రభువే అన్యాయం తీర్పు పొందాడు, మనమెంత నా ప్రియ సహోదరి సహోదరుడా. ఈ లోకము సాతాను యొక్క లోకము అయినప్పటికీ కూడా ధైర్యంగా మనం నిలబడితే ప్రభు మన పక్షముగా ఉండి, మనకు ఉత్తరవాదిగా ఉండి మన పక్షంగా దేవుడు వాదిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.